చాలామంది రియల్ ఎస్టేట్‌లో కొత్త దిగే వాళ్ళకి అంటే చాలామంది ఏమనుకుంటారు, real estate business చేస్ చేద్దాము అని చెప్పేసి చాలామంది దిగుతూ ఉంటారు. సో, అట్లాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే వాళ్ళు ఏమనుకుంటారు అంటే లక్షల్లో సంపాదించొచ్చు రియల్ ఎస్టేట్‌లో, రియల్ ఎస్టేట్‌లో ఎన్నో లక్షల్లో, కోట్లలో సంపాదించొచ్చని ఒక మైండ్ సెట్‌తోని ఉంటారు.
అంటే ఇప్పుడు ఇదిగో తోక అంటే అదిగో పులి. మీడియా వాళ్ళు ఏం చేస్తారు, చిన్నదాన్ని పెద్ద ఇష్యూ చూపిస్తారు.
<chuckles>
ఏ మీడియా అయినా, మీరైనా ఏ నేను ఇరవై ఐదు నేను ఇరవై ఇరవై ఐదు ఛానల్స్లో మాట్లాడుతున్నాను రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్గా, టాప్ ఆఫ్ the top ఛానల్స్లో.
సోషల్ మీడియా కానివ్వండి. అవును.
కాకపోతే డబ్బు సంపాదించాలనుకోవడం తప్పు కాదు. ఎథికల్గా డబ్బు సంపాదించాలంటే దానికి కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు అందరూ చూపు రియల్ ఎస్టేట్ వైపే ఉంది, రియల్ ఎస్టేట్లో బాగా సంపాదించవచ్చు అనే మాట ఇంపార్టెంట్. కానీ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే రియల్ ఎస్టేట్ చేయాలంటే లక్షణాలు ఏమి ఉండాలి, ఎటువంటి లక్షణాలు ఉండాలి, ఎటువంటి క్యారెక్టర్ ఉండాలి, ఎటువంటి పాలసీస్ ఉండాలి అనేది ఇంపార్టెంట్. సో రియల్ ఎస్టేట్లో చేయాలంటే ఫస్ట్ లేజినెస్ ఉండకూడదు, క్యారెక్టర్ బాగుండాలి, డిసిప్లిన్ ఉండాలి, ప్రోడక్ట్ నాలెడ్జ్ ఉండాలి, జోగ్రఫికల్ నాలెడ్జ్ ఉండాలి, గవర్నమెంట్ పర్మిషన్ నాలెడ్జ్ ఉండాలి, లీగల్ నాలెడ్జ్ ఉండాలి, డాక్యుమెంటేషన్ నాలెడ్జ్ ఉండాలి.
అది.
సో ఇవన్నీ ఉండాలంటే మీరు చేసుకోవచ్చు. అవన్నీ లేకుండా మంచి టీం ఉండాలి మీతో పాటు, మీ టీం లీడర్గా క్వాలిటీస్ ఉండాలి.
హ్మ్.
చేస్తే మీకు డబ్బులు వస్తాయి. అది కూడా చేరగానే ఇవాళ రియల్ ఎస్టేట్లో చేరితే రేపు డబ్బులు రావు. Real estate is not hundred meter dash, it is a marathon.
ఇంకొకటేంటంటే ఒక్క ఫోన్ ఉంటే చాలు రియల్ ఎస్టేట్‌లో ఆహ్, ఒక ఫోన్ ఉంటే చాలు రియల్ ఎస్టేటే చేయొచ్చు. రియల్ ఎస్టేట్ బిజినెసే చేయొచ్చు అని చాలామంది అదే దా అదే చూసే నేను అడుగుతున్నాను.
పెద్ద ఎపిసోడే మాట్లాడాను. సో ఒక నిమిషంలో ఇది ట్రైనింగ్ తీసుకోవాలండి. ఉంటే ఫోన్ ఉంటే లక్ష రూపాయలు సంపాదించడం కరెక్ట్.
ఓకే.
దానికి ఇప్పుడు మీరు డాక్టర్ అవ్వాలంటే ఏం చేస్తారు? ఎంబీబీఎస్ చదువుతారు, లేకపోతే ఎండీ చదువుతారు.
ఎంబీబీఎస్ అవును. అవును.
ఇంజనీర్ కావాలంటే ఏం చేస్తారు?
ఇంజినీరింగ్ మనం చ స్టడీ కాలేజ్.
లా కావాలంటే ఏం చేస్తారు?
అడ్వకేట్ మనం బిఎల్ఈ అవును.
బిఎల్ చదువుతారు, రైట్? సో మరి అలాగే రియల్ ఎస్టేట్ కావాలంటే కూడా చదువుకోవాలి కదా. ఆ ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ట్రైనింగ్లో చెప్తాం, సాధ్యమే, డెఫినెట్గా సాధ్యం.
యెస్.
కానీ మినిమం అర్హత సంపాదించాలి,
మినిమమ్ ట్రైనింగ్ అయితే చాలా అవసరం.
కంపల్సరీ అవసరం. అది తీసుకుంటే దాంట్లో మెలకువలు చెప్తాం, అసలు ఎలాగా సంపాదించవచ్చు వన్ ల్యాక్ పెట్టి, వన్ ల్యాక్ ఎలా సంపాది వన్ ల్యాక్ అండ్ టూ త్రీ ల్యాక్స్ కూడా సంపాదించవచ్చు.
హ్మ్.
కాకపోతే మొదట ట్రిక్స్ ఆఫ్ the trade అంటాం, నేర్చుకోవాలి, దాన్ని అమలుపరచాలి, ప్రాక్టీస్ చేయాలి. నేను చెప్పిన ఇందాక పది పన్నెండు స్కిల్స్ చెప్పాను, ఆ స్కిల్స్ అన్నీ మనం ఎక్వైర్ చేసుకోవాలి.
ఓకే.
ఎవరైనా సీనియర్ దగ్గర జాయిన్ అవ్వాలి, మాలాంటి వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ తీసుకుంటే మీకు అందులో ప్రాసెస్ చెప్తాం. ఒక ఫోన్ ఉంటే ఎంత ఈజీ, ఎలా ఈజీయే, మీరు ఏమి డబ్బులు ఖర్చు పెట్టక్కర్లేదు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు కాల్ చేస్తే మనం డెఫినెట్గా We will help them to reach their goals.
హ్మ్. So చాలామంది రియల్ ఎస్టేట్‌లో ఇలా మోసపోయాము, అలా మోసపోయాము అని మీకు ఎంతో మంది కాల్ చేస్తూ ఉంటారు. సో ఎక్కువ ఏ రీజన్స్‌తో మీకు ఎక్కువ కాల్ చేస్తూ ఉంటారు?
అది తీగ లాగితే డొంక కదిలినట్టు చాలా పెద్ద సబ్జెక్ట్. ఎక్కడైనా మోసం.
హ్మ్.
ఇప్పుడు మోసం పోయి మోసపోయి ఉన్నప్పుడు మోసం చేసేవాడు చేస్తూనే పోతుంటాడు, భయపెడుతుంటే భయపెడుతూనే ఉంటాడు.
అవును.
ఏదో ఒక రోజు దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలి.
హ్మ్.
సో అన్ని రకాలుగా ఇప్పుడు ప్రీ లాంచ్లు ఉంటారు. ప్రీ లాంచ్లో మోసపోతారు ఎక్కువ. ప్రీ లాంచ్ అంటే అర్థం ఏంటి? ఏ పర్మిషన్లు లేకుండా డెఫినెట్గా మీరు చూసుకోవాలి. పర్మిషన్లు అంటే మన ల్యాండ్ క్లియర్ ఉందా లేదా, గవర్నమెంట్ పర్మిషన్ ఉందా లేదా, రేరా ఉందా లేదా, కమ్యూనిటీస్ చేస్తున్నారా లేదా, బిల్డర్ క్వాలిటీ ఎలా ఉంది, బిల్డర్ ఎన్ని రోజులు పెట్టున్నాడు, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈజీగా అయ్యేది కాదు మోసం అనేది. ఇప్పుడు ప్రీ లాంచ్ చాలా ఆశపడతారు, పదివేల రూపాయలు ఆరు వేలకి ఇస్తామంటారు. ప్రీ లాంచ్ అంటే ఏమీ లేదని అర్థం. సాఫ్ట్ లాంచ్ అంటే రేరా పర్మిషన్ రాకుండా ఏది అడ్వర్టైజ్ చేయకూడదు, అసలు అమ్మకూడదు. ప్రీ లాంచ్లో ఏం చేస్తారు, పదివేలు మీకు ఆరు వేలకి ఇస్తామంటే కొనేస్తారు జనాలు. కొన్న తర్వాత ఏమో తర్వాత నా గరక నా గటక కంప్లీట్ చేయలేడు ప్రాజెక్ట్, ప్రాజెక్టు కంప్లీట్ చేయలేడు. కంప్లీట్ చేయలేనప్పుడు ఎట్లా అవుతుంది? వర్కౌట్ కాదు. సో అందుకని మేము ఏం చెప్తామంటే ఏదైనా మీరు కొనాలనుకుంటే డెఫినెట్గా మీరు మాలాంటి కన్సల్టెంట్స్ ఉన్నారు, advice expert, real estate experts ఉన్నారు, వాళ్ళని సంప్రదించి వాళ్ళ దగ్గర డీటెయిల్స్ తీసుకొని వాళ్ళ అనుమతి అంటే పర్మిషన్ ఉన్నా లేదా చెక్ చేసుకొని అన్నీ ఉన్నదానివే సజెస్ట్ చేస్తారు. ప్రొఫెషనల్ ఏజెంట్ కూడా ప్రొఫెషనల్ ఏజెంట్ దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోకూడదు.
ఓకే. అండ్ ముచ్చర్ల రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి ప్రస్తుతం మరి?
అది నువ్వు సీఎం గారిని అడగాలి, నన్ను అడిగితే.
<chuckles> అంతేనా? సో చాలామంది దీని మీద ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో అంటే కొన్నవాళ్ళు కానివ్వండి, అక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళు కానివ్వండి, ఈ మధ్య కాలంలో అయితే ముచ్చర్ల రియల్ ఎస్టేట్ మీదనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు.
అంటే ఫోకస్ చేయడం చేయొచ్చు అంటే రియాలిటీలో రావాలండి. ఫోకస్ చేయడం తప్పులేదు.
హ్మ్.
ఇప్పుడు మార్కెట్ ఏంటంటే అందరూ ఎక్కడ పడితే అక్కడ పరిగెడదాం, గ్రౌండ్ చెక్ చేసుకో, గ్రౌండ్ రియాలిటీ. ఇప్పుడు ఫార్మా సిటీ వస్తుంది, ఫ్యాబ్ సిటీ, ఎలక్ట్రానిక్స్ చాలా సిటీలు వచ్చాయి. అంటే ఇది కూడా కంప్లీట్ సక్సెస్ఫుల్ కాలేదు నాకు తెలిసినంత వరకు.
హ్మ్.
ఈ ముచ్చర్లు ఏంటంటే ఐడియా అయితే బాగుంది, న్యూయార్క్ అంటా బాగా కట్టాలి, zero net zero city, future city, eco friendly, ఇవన్నీ బాగానే ఉన్నాయి. బట్ చేయడానికి డబ్బులు కావాలిగా, డబ్బులు లేని ఏం చేస్తారు మీరు? సో డబ్బులు కావాలి గవర్నమెంట్కి. డబ్బులు కావాలంటే ఇంకా కొద్దిగా కష్టపడాలి, ప్లానింగ్ చేయాలి, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, అమలుపరచాలి, కాంట్రాక్ట్ వెళ్ళాలి, టెండర్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ చేయడానికి టైం పడుతుంది. ఫ్యూచర్లో బాగుంటుంది, ఇప్పుడు ఇమీడియట్గా అంతే నాకేం చేంజ్ కనిపించలేదు. కొద్ది టైం వెయిట్ చేయాలనుకుంటే అక్కడ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.